హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube channel 13కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ 6 బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా మరి అధికారం చేపట్టిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తామని, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా అర్హతలు ఎవరు మరి డబ్బులు లబ్ధి పొందుతారో చూద్దాం. వయసు 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. విద్యా అర్హతలు కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా ఏదైనా గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయంలో డిగ్రీ చేసి ఉండాలి. ఎందుకనగా యువనేస్త పథకము మరి ఎంతో కీలకమైనదని గతంలో ఉన్నప్పుడు కూడా దీన్ని అయితే కొనసాగించారండి. కాబట్టి మూడవ అర్హత రాష్ట్ర పౌరులై ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడై ఇతర మార్గాలలో అభ్యర్థికి ఇతర మార్గాలు నెలకు 10,000 కన్నా ఎక్కువ ఆదాయం లేకుండా ఉండాలి. అలాగే భూమి మన అభ్యర్థి కుటుంబ పట్టణ ప్రాంతంలో 1500 చదరపు అడుగులు లేదా గ్రామీణ ప్రాంతంలో 5 ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. ఆరవది ప్రభుత్వ ఉద్యోగం పొందకుండా ఉండాలి, ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబంలో ఎవరు కూడా మరి ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా ఉండాలండి. ఏడవ పాయింట్ అభ్యర్థి మరి ఏ ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి పొందను లబ్ధి పొందకూడదు. అవసరమైన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు, ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా చేసిన degree certificate, address proof, ration card, ప్రభుత్వం జారీ చేసినటువంటి చిరునామా ప్రూఫ్, బ్యాంకు మరి ఖాతా వివరాలు, అలాగే BPL అంటే లో ప్రాపర్టీ లైన్ రేషన్ కార్డు ఉండాలండి, కుటుంబ ఆదాయ సమాచారం ఉండాలి. దీని మాత్రమే అర్హత చెందుతారండి. ఇది ఇంకా పూర్తిగా మరి ఇంకేంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం చేపట్టాలని ఏపీ నిరుద్యోగ భృతి యువనేస్తం అనేటువంటి పథకాన్ని కూడా మరి అర్హత ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఇదైతే మరి అందుబాటులోకి రావటం ప్రారంభిస్తుందండి. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏప్రిల్ మరి ఆగస్టు నెల 15వ తారీఖు నుండి మరి ఆ యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ రోజు నుంచి ఇస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిరుద్యోగుల అదనపు సహాయం అందించేందుకు యువనేస్తం స్కీమ్ ప్రారంభించిందండి. ఈ స్కీమ్ కింద నిరుద్యోగులకు ప్రతి నెల 3000 రూపాయలు భృతి ఇవ్వాలని, తనకు సంబంధించిన పనులు కూడా చకచకా జరుగుతున్నాయని, ఈ స్కీమ్ అమలు ప్రారంభం కాని నేపథ్యంలో నిరుద్యోగులు అందరూ కూడా ఈ భృతి పొందడానికి ఏం చేయాలో వివరంగా తెలుసుకుందాం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యువనేస్తం స్కీమ్ కింద 22 నుంచి 35 ఏళ్ల వయసు గల నిరుద్యోగులు అర్హులు.
వీరికి ప్రతి నెల 3000 రూపాయలు ఇవ్వటం జరుగుతుందండి అని మంత్రివర్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పడం జరిగింది. యువనేస్తం స్కీమ్ ద్వారా ప్రభుత్వం లక్ష్యం నిరుద్యోగులకు ఆర్థిక సహాయం అందించడం మాత్రమే కాదు, వారి సామర్థ్యాలను పెంపొందించడం, భృతి పొందే నిరుద్యోగులను తగిన పుస్తకాలనిచ్చి వారికి మంచి విద్యనిచ్చి మెరుగుపరచడంలో, అలాగే రిక్రూట్మెంట్లో ఎగ్జామ్స్ రాయటానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే ఆ యువనేస్తం స్కీమ్ కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా http://www.yuvanestham.apgovernment.in అనేటువంటి పోర్టల్ను కూడా రూపొందించింది. అయితే ఇంకా పూర్తి వివరాలు రెడీ కాని పరిస్థితిలో ఉంది. ఈ పోర్టల్ ద్వారా నిరుద్యోగులు ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆగస్టు 15న అధికారిక కీలక ప్రకటన అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ పోర్టల్లో కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మరొకసారి అండి: Aadhaar card, age certificate, passport size photo, educational certificate, income certificate, white ration card, bank passbook, residential certificate, mobile number, EBL email ID, ఇవి మాత్రం ఖచ్చితంగా కావాలండి. నిరుద్యోగ భృతి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆగస్టు 15 నుండి అమలు చేయాలని నిర్ణయించడం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఈ పథకాన్ని స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అమలు చేయాలని సూచించారు. కాబట్టి నిరుద్యోగ భృతి లబ్ధి పొందాలంటే నిరుద్యోగులు తమ సర్టిఫికెట్స్ అన్నీ కూడా సిద్ధపరచుకోనండి. అవసరమైన వనరులు పొందుతారు. తద్వారా ఉన్నతమైన